చిరంజీవి గారు ఎక్కడ సక్సెస్ అయ్యారు ఎక్కడ ఫెయిల్ అయ్యారు పవన్ కళ్యాణ్ గారు ఎక్కడ సక్సెస్ అయ్యారు ఎక్కడ ఫెయిల్ అయ్యారు నిజంగా ఈ సందర్భంగా ఈ ప్రశ్నకి సమాధానం చెప్పడం అవసరం ఈ ప్రశ్నకు సమాధానం ప్రేక్షకులు చెప్పడం కూడా సమ్ సందర్భోచితంగా ఉంటుంది చిరంజీవి గారి మీద చాలా లాట్ ఆఫ్ బర్డే వాళ్ళ నాన్నగారు చనిపోయేసరికి పెద్ద ఆస్తులు ఏమి లేవు చిరంజీవి మొదట్లో వచ్చినప్పుడు కూడా పెద్ద వేషాలు లేవు వేషాలు తగిన రిమ్యూరేషన్ కూడా లేదు మొదటి సినిమా పునాది రాళ్ళు కనుక ఆ పునాది రాళ్ళకి వేషం వేయడమే గొప్ప వేషం ఇవ్వడమే గొప్ప ఏదో పునాదిరాలు అంటే అది నిజంగా దైవికంగా వచ్చిన పేరు అంటే ఆయన పునాది బలంగా వేసుకొని ఆర్టిస్ట్గా పుట్టాడు అనుకోవాలి ఆ సినిమా పేరే కదా పునాదిరాళ్ళు మిగతా వాళ్ళకు ఉంటాయో ఉండవు కానీ ఆయన మాత్రం పునాది వేసుకొని నటుడుగా తన జీవితాన్ని ప్రారంభించాడు మన ఊరు పాండవులు తర్వాత న్యాయం కావాలి ప్రాణం ఖరీదు ఇట్లాంటి చిత్రాలు చేసి మంచి ఒక ఎవరో తెలీదు రాయన్న చాలా బాగా యాక్టివ్గా ఉంటున్నాడు డైనమిక్గా ఉంటున్నాడు అని చెప్పేసి అనుకునేవారు ఇంకా చిరంజీవి గారితో నాకున్న అనుబంధం ఏంటంటే గంగాధర్ అనే పబ్లిసిటీ ఆర్టిస్ట్ ఉండేవాడు ఆ రోజుల్లో చాలా ఫేమస్ ఆర్టిస్ట్ దగ్గరికి వెళుతుండే ఎన్టీ రామారావు సినిమాలు సినిమాలన్నిటికి కూడా ఆయనే పబ్లిసిటీ ఆయన దగ్గర కూర్చునేవాడి సినిమా కబుర్లు బాగా తెలుస్తాయి అందరూ వస్తారు కదా అందరూ ఏదో ఒకటి చెప్తుంటారు కదా ఆయన కబుర్లు తెలుస్తాయని వెళ్ళేవాడిని ఓ రోజు చిరంజీవి గారు వచ్చారు అప్పటికి పెద్ద చిరంజీవి గారు అంటే మా అమ్మడు కొత్తగా వస్తున్న అబ్బాయి అన్నమాట చిరంజీవి గారికి ఒక ఫ్యాన్ మెయిల్ కోసమేమో ఒక లెటర్ హెడ్ చేయించాడన్నమాట చేయించి లెటర్ హెడ్ అండి అంటే అభిమానులకు ఉత్తరాలు రాయడం కోసం ఆయన బాగా డిజైన్ చేస్తారు కదా దాంట్లో ఆయన సిద్ధహస్తుడు చీ తెలుగు చీ రన్ ఇంగ్లీష్ రన్ చీ రన్ జీవి ఆ జీవిలోంచి ఇక్కడ హనుమంతుడు ఈ పేరుని ఎత్తుంటాడు చూడండి హనుమంతుడు చిరంజీవిని కా చెయ్యి ఒక హనుమంతుడు చెయ్యి చిరంజీవిని కాపాడుతుంట అది ఆయన లెటర్డ్ వినేవరా అసలు ఎంత వెరైటీగా ఉంది ఆయన ఎంత ఆలోచించాడు చీ మామూలుగా ఉంది రౌండ్ పరిగెడుతుంది జీవి మొత్తం చిరంజీవిని హనుమంతుడి చేయి పట్టుకుంది ఎత్తుంది అది ఆ రోజు అంతా ఆలోచించారు నెవరో సామాన్యుడు కాదు ఏదో సంథింగ్ ఏదో ఒక టార్గెట్తో వచ్చాడు అని అనిపించింది మాట అదొక అనుభవం రెండవది పాండీ బజార్లో అందరూ ఉంటారు లబ్ధ ప్రతిష్ఠులు అందరు ఆర్టిస్టు కూడా పాండి బజార్లో ఉంటారు ఆ పాండీ బజార్ చరిత్రం ఇంకోసారి చెప్పుకుందాం ఇప్పుడు కాదు అక్కడికి వచ్చినప్పుడు మా ముందే మాట్లాడుతున్నారు అందరూ మాట్లాడుతున్నాడు ఈ అబ్బాయి మాట్లాడటం లేదు ఈ అబ్బాయిలో మనకి అక్కడ శ్రీకాంత్ అని తమిళ్లో ఒక ఆర్టిస్ట్ ఉన్నాడు ఆయన దుబ్బ చిన్న మామూలు దాన్ని కింద ఒక టైట్ ప్యాంట్ వేసుకొని ఉండేవాడు చాలా స్టైలిష్గా ఉండేవాడు తమిళ్లో శ్రీకాంత్ అలాగా ఈయన డ్రెస్ వేసుకొని ఈయన కళ్ళల్లో నేను గమనించింది ఏమిటంటే చిరంజీవి గారి కళ్ళు పవన్ కళ్యాణ్ గారి కళ్ళు రెండు కూడా కళ్ళకు కాటుక పెట్టేట్టు మెరుస్తూ ఉంటాయి అది వాళ్ళ అదృష్టం రెండు చూడండి కళ్ళల్లో అందుకే ఆ కళ్ళల్లో అంత అంటే వైబ్రెంట్గా ఫోకస్ రావడానికి కారణం అలా చూసారంటే చాలా చాలా ఫోకసివ్గా ఉంటాయి అది చూశాను ఆయన తాలూకు ఆ నేచర్ కానీ పద్ధతి కానీ మాట్లాడే విధానం కానీ తర్వాత మాకు ఎలా అంటే దాసరి గారి శిష్యులం కనుక మాకంతా చాలా గొప్పగా ఉండేది మరి పెద్ద పెద్దలతో కదా మా పరిచయాలు రామారావు నాగేశ్వర అప్పుడప్పుడు కృష్ణ గారు శ్రోహణ బాబు గారు అంతే తర్వాత చిన్న వాళ్ళ దగ్గర మాకు ఉండేది కాదు అప్పుడు అంత పొగరుగా ఉండేది అసిస్టెంట్ డైరెక్టర్ కూడా విషయం తెలిసి ఉండేది కనుక బాగుండేది అంటే కొన్ని సందర్భాల్లో ఆయన కలవడం కానీ మాట్లాడడం కానీ జరిగింది చాలా ఈ జంట్లీ మెయిన్ ఆయన మాట్లాడే విధానంలో మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే చాలా కమిటెడ్గా చాలా బాండింగ్గా ఒక మాట ఎక్కువ తక్కువ లేకుండా కొంతమంది కొత్తగా వచ్చేవాళ్ళు అత్యు అత్యుత్సాహం ప్రదర్శిస్తారు అటువంటి అత్యుత్సాహం ఏమి లేకుండా చాలా బ్యాలెన్స్డ్గా ఉండేవాడు ఇక్కడ ప్రధానంగా చెప్పాల్సిందంటే ఆయన ఆయన అనుకున్న ఇద్దరు చెల్లెళ్ళు ఇద్దరు తమ్ముడు భార్య అప్పుడే పెళ్ళి అవ్వలేదు నలుగురు వీళ్ళ అమ్మ వీళ్ళ నలుగురిని చూసుకోవాల్సిన బాధ్యత అది నాగబాబు ఏదో అవుతుండేవాడు ఇక్కడ ఈ బాధ్యత్వం ఉండడం వల్ల చిరంజీవి గారు ఏ పని చేసినప్పుడు కూడా ఒకటికి పదిసార్లు ఆలోచించి చేసే అలవాటు చిరంజీవికి ఉంది పవన్ కళ్యాణ్కి ఒకటి అనుకుంటాడు ఓ రోజంతా ఆలోచిస్తాడు ఆయనకి నచ్చినట్టయితే ప్రకటిస్తాడు ప్రకటించిందే చేస్తాడు ఆరు నూరైనా నూరు ఆరు అయినప్పటికి కూడా అంటే నీకు ఎవరు ప్రాణం అంటే నిర్ అంటే నిస్సందేహంగా మా అన్నయ్యే ప్రాణం అంటాడు కానీ అన్నయ్య తాలూకు విధి విధానాల్లో ఏదైనా లోపం వచ్చిందంటే తన మనసులో ఉన్నది తగేసి చెప్పేస్తాడు అదే ప్రజారాజ్యం తాలూకు ఆయన ఏంటంటే మెర్చి చేశాడు కదా కాంగ్రెస్ పార్టీలో అది పవన్ కళ్యాణ్కి ఇష్టం లేదు ఆ ఇష్టం లేని పని పవన్ కళ్యాణ్ని ఎన్ని కష్టాలు పెట్టి పెట్టిందో వివరంగా చెప్పుకుందాం ఏంటంటే ఇంకా లాభం లేదురా మనీ ఆ సినిమాల్లో ఫోకస్ పెట్టాడు ఖైదీ సినిమాతో ఆయన తాను రేంజ్ పెరిగిపోయింది అంటే అప్పటి వరకు అసలు అంత పెద్ద ఆదాయాలు లేవు ఇప్పటికి కూడా చిరంజీవికి చాలా తక్కువ ఆదాయం అంటే వన్ కంపేర్ టు దీస్ గైస్ ఈ సూపర్ సిక్స్ ఎవరైతే ఉన్నారో ఎవరు ప్రభాసు మహేష్ బాబు చరణ్ బన్నీ తర్వాత తారక్ వీళ్ళు ఉన్నారు చూసారా వీళ్ళకి ఉన్నటువంటి రిమండేషన్లు ఏమీ చిరంజీవి గారు లేవు దాంతో అంటే నాగబాబు పెళ్ళి పేరెంటు పవన్ కళ్యాణ్ చదువు తర్వాత పెళ్ళి బయటికి వెళ్ళిపోయాలనుకోండి అంటే తల్లిని చూసుకునే బాధ్యత కూతుర్లు కొడుకు వాళ్ళ భవిష్యత్తు ఇన్ని వాళ్ళ ముందు ఉన్నాయి అందువల్ల ఎంతైనా మంది ఎంకరేజ్ చేశారు అయినప్పుడు కూడా రాజకీయాలు రాలేదు కానీ వచ్చాడు వచ్చి ఊహించని దెబ్బ తిన్నాడు కొన్ని ఏదో రాంగ్ గైడెన్స్లు కొంతమంది అంటే మిస్కమ్యూనికేషన్ వల్ల ఆ పార్టీ విలీనం చేయవలసి వచ్చింది దానివల్ల అవమానాలు నిందలు నిష్ఠువరాలు అన్నీ పడ్డాడు చిరంజీవి సరే ఇంకా నీ రాజకీయాలకి తగను ఎందుకు రాజకీయాలకి చిరంజీవి తగడంటే ఎవరైనా మొహం మీద తెరితే తట్టుకోలేడు ఇప్పుడు పవన్ కళ్యాణ్ ఒక చెప్పు చూపించాడు నాని రెండు చెప్పులు చూపించారు వైసీపీ వాళ్ళందరూ చెప్పులతో ఊరేగారు అది చిరంజీవి భరించలేడు పవన్ కళ్యాణ్ భరిస్తాడు నా కొడకల్లారా మీ అంతు చూస్తానని చిరంజీవి ప్రాణం పోయిన అనలేడు అంటాడు నీ తాట చేస్తానంటాడు నీకు పుత్త పగిలిపోతుంది అంటాడు పవన్ కళ్యాణ్ కాబట్టి అంత గుండె ధైర్యంతో జగన్ అంటే ఏమిటి జగన్ అంటే ఏమిటి ఒక లంకకు రావణాసురుళ్ళంటుడు మాట జగన్ నాకు నిన్న అత్తపాతారాన్ని తొక్కకపోతే నా పేరు పవన్ కళ్యాణ్ కాదు నా పార్టీ జనసేనే కాదు అని ఇండియాలో కాదు ప్రపంచంలో ఉన్నవాడు ఎవడైనా సరే అంత గట్టి ప్రమాణం చేస్తాడా చేసి నెగ్గించుకున్నాడు ఏముందండి ఆ మాట అనే రోజు అన్న తర్వాత మరుసటి రోజు పవన్ కళ్యాణ్ ఉన్నాడు న్యాయంగా ఆయన తాలూకు అదృష్టం బ్రతికించింది ఎలాగ ఉండడు అని మీరు ఆ ప్రశ్న వేయొద్దు అందరికీ తెలుసు కదా ఇంకెందుకు నేను చెప్పడం అంటే ఇక్కడ వీడికి ఉన్నటువంటి అడ్వాంటేజెస్ ఏమిటంటే గుండె ధైర్యం అష్టలక్ష్ములు వెళ్ళిపోయినప్పుడు ఒక భక్తుడు అన్నమాట అందరూ వెళ్ళిపోతున్నారు అష్టలక్ష్ములు కానీ లాస్ట్లో బాబు వెళ్ళిపోతానయ్యా నేను ఉండలేనట్టు నువ్వు ఎక్కడ ఉండు అన్న చేపడుకున్నాట అంటే ఏం బాబు అంటే నువ్వే నేను నేను నేనే నువ్వు ఎక్కడ నన్ను వదిలేసి ఆవిడ ధైర్యలక్ష్మి అటువంటి ధైర్యలక్ష్మి పవన్ కళ్యాణ్కి ఉండబట్టే ఆ ధైర్యంతో సాధించాడనమాట తర్వాత ఏంటంటే మిగతా విషయాల్లో కూడా పవను కోటి పాతి లక్షల రూపాయలు ఉంటుండగా కోటి బ్యాంకులో కోటి పాతి లక్షల రూపాయలు ఉంటుండగా మన హద్దుల్లో మనల్ని రక్షించే జవాన్లకి ఈ పాతి లక్షలు ఉంచుకున్నాడు కోటి రూపాయలు విరాళంగా ఇచ్చాడు దట్ ఈజ్ పవన్ ఇక్కడ మనకి చిరంజీవి గారు ఆ స్థాయికి రాడు ఎంతగానో రారన్నమాట కోటి పాతి లక్షల్లో కోటి రూపాయలు ఇచ్చాడు ఏంటండి అయిపోయింది తర్వాత పార్టీలో డబ్బులు లేవు ఉన్న డబ్బు అంతా అయిపోయింది అర అరవై ఐదు కోట్లు సుమారు అప్పులు చేసాడు అప్పులు ఉదయం దగ్గర కూడా చేశాడు అటువంటి స్థితిలో పిల్లల పేరుని దాచుకున్న డబ్బులు అఖిరానందను ఆజా నుంచి దాచుకున్న డబ్బులు కూడా ఓ చిన్న ఆఫీస్కి అవసరం ఉండి ఆ డిపాజిట్స్ కూడా కట్టేశాడు తీసేసి డ్రా చేసేసి ఆఫీస్ కట్టుకున్నాడు ఈయన ప్రాణం పోయినా సరే పిల్లల పేరుకి ఆ చెల్లెళ్ళ పేరునో భార్య పేరునో ఉన్నది ఆయనది కాదు అంతే నా పేరును ఉన్నదేదో నాది అనుకొని ఉంటాడన్నమాట డిఫరెన్స్ ఇన్ బిట్వీన్ ది టూ గైస్ ఇక్కడ చిరంజీవిలో కొంచెం వినయం విధేయత ఇవన్నీ ఉన్నాయి కానీ డ్యాషింగ్ డ్యాషింగ్ సినిమాల్లో ఉంటాడు కానీ ఇక్కడ రాజకీయాల్లో డ్యాషింగ్ కాదు అని ఎలా ఆలోచిస్తారంటే వీళ్ళందరూ పాతికైదు సంవత్సరాలు ముప్పై సంవత్సరాలు బాగా సీనియర్ లీడర్సు వీళ్ళని దాటి వెళ్ళిపోవడం అనేటువంటి ఆలోచన చిరంజీవిది ఎవరైతే నాకే నేను వెళ్ళవేసింది మోదీ దగ్గరికి మధ్యలో కూర్చున్న వాళ్ళందరూ ఎవరైతే నాకెందుకు దండగా అక్కడే నాకు స్థానం ఉంది కదా అని వెళ్ళిపోయి డాషింగ్గా వెళ్ళిపోగలడు ఈ నెల పోతే మోదీ వచ్చేస్తాడు వీళ్ళిద్దరి మధ్య అంత అనుబంధం ఉంది గమనించారా వాళ్ళందరూ కూర్చుని వాళ్ళందరూ తక్కువండి అమిత్ షా కానీ వాళ్ళందరూ వచ్చారంటే పెద్ద పెద్ద కి రాజ్నాథ్ సింగ్ వీళ్ళందరూ వచ్చారంటే చిన్నవాళ్ళు తిన్నంగా వచ్చి మోదీగా పట్టుకుంటాడు లేదా మోదీ వచ్చి పవన్ కళ్యాణ్ పట్టుకుంటాడు ఇద్దరు అభ్యేదాలు చేసుకుంటారు ఒకరిని బాగా ప్రేమిస్తే అంతకంటే బాగా మోదీ ప్రేమిస్తున్నాడు ఏం చేస్తాం మనం అటువంటి నేచర్ ఎవరికైనా ఉందంటే పవన్ కళ్యాణ్కి గనక వీరికి ఉన్నటువంటి ధైర్యే ధైర్ ధైర్యే సాహసే లక్ష్మి అనేటువంటి సూత్రానికి నిలువెత్తు నిదర్శనం పవన్ కళ్యాణ్ ఆగి ఆలోచించి అడుగు వెయ్యి అనేటువంటి దానికి ప్రతిరూపమే చిరంజీవి గారు కనుక అయితే ఏదైనా సరే రెండు దారుల్లో ఏ దారి గొప్పదంటే ఆ దారి గొప్పదే ఈ దారి గొప్పదే కానీ ఈరోజు ప్రపంచానికి తెలిసిన వ్యక్తి ఎవరు పవన్ కళ్యాణ్ ఆ పవన్ కళ్యాణ్ ఏమంటాడు నేను ఒక మట్టి ముద్దను నన్ను తీర్చి దిద్దిన వాళ్ళు మా వదిన మా అంటే మా వదిన కాదు మా అమ్మ మా అన్నయ్య మా అన్నయ్య అంటే నాకు అన్నయ్య కాదు నా తండ్రి అంటాడు అంతటి ఉన్నతమైన స్థానంలో పెట్టినప్పుడు ఎవరు గొప్ప చెప్తాం సో ఈ చిరంజీవి గారు పుట్టినరోజు సందర్భంగా ఇద్దరు గొప్పవాళ్ళే ఇద్దరు ఆదర్శమూర్తులే ఇద్దరు జీవితంలో అందరికీ కూడా స్ఫూర్తిదాయకంగా ఉంటారు కనుక ఈ మంచి వీడియో చెప్పినందుకు నాకు చాలా ఆనందంగా ఉంది మచ్ డౌన్లోడ్ చేసుకోండి ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ మూవీస్ అన్ని అవైలబుల్ గా ఉన్నాయి